ఏంట బాగున్నావా అన్న ఎక్కడ తీసుకున్నాడు మా దానిక అన్న ఉంటాడా ఉంటాడా మంచి పని చేస్తున్నావు ఏ చేసి మీ ఇద్దరు బాగా చదివిస్తున్నారు గర్వపడుతున్నా మిమ్మల్ని చూసి తండ్రి మీ కష్టం మీ పిల్లలు పదకొండు చేస్తున్నారు ఏంటో బాగా చదువుకొని ఏమవుతావుతా కావాలా మీ అర్ణయం కావాలి ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ చదువుతున్నాడు సాఫ్ట్వేర్ చదువుకోండి ఏంటి సాఫ్ట్వేర్ గురించి అవగాహన ఏంటి పెద్ద విజయవాడ ఫెస్టివల్స్ కూడా చేశారు బాగా మీకేమనిపిస్తా అమ్మా ఇవన్నీ చూస్తే ఎక్కడ మీరు విజయవాడ లేకుంటే మీరు ఎక్కడా అక్కడ ఉండాలమ్మా సొంతిల్లా అజిల్లమ్మా అజిల్లు అమ్మ ఇంకా సొంత ఇల్లు కట్టలేదు ఎన్ని అన్ని తోలుతున్నావు ఏం చేసేవాడు ఆయన కూడా డ్రైవరేనా పిల్లల్ని బాగా చదివిస్తున్నావు ఏంటి స్ఫూర్తి అంటే నీకు పిల్లల్ని చదివించాలి ఎందుకు అనిపించండి బాగుండాలా మీ నాన్న డ్రైవర్ అయ్యాడు నువ్వు డ్రైవర్ అయ్యావు ఇప్పుడు ఎందుకు డ్రైవర్ కావాలి వాళ్ళు భవిష్యత్తు మారాలి ఇద్దరు పిల్లల్ని బాగా చదివిస్తున్నావు పిల్లల్ని బాగా చదివించడం కోసం ఇప్పుడు ఇక్కడ వరకు పదహైదు వేలు ఇస్తున్నాం నీకు పదమూడు వేలు వచ్చింది కదా వచ్చింది నీకు ఇవన్నీ వచ్చాయి కదమ్మా తల్లికి వందన ఇచ్చాము నీ ఇంట్లో ఎవరికైనా డబ్బులు వస్తున్నాయమ్మా మీ పెన్షన్లు కానీ మీ ఎంత మా వయసు ఆయనకో సిక్స్టీ ఫైవ్ అవ్వవు అనమాట ఆయనకు ఇప్పుడు పెన్షన్ ఉంది అంటే నాలుగు వేలు నలభై ఎనిమిది వేలు వస్తూ ఉంది పాపకు పదమూడు వేలు వేసాం ఇప్పుడు మీకు గ్యాస్ వస్తుందమ్మా మూడు సిలిండర్లు మూడు సిలిండర్ల వల్ల నీకు కొంత వెసులుబాటు వస్తుంది ఇప్పుడు ఆయనకు ఇప్పుడు పద ఐదు వేలు ఇస్తున్నాం సిఎన్జి గ్యాస్కి డీజిల్కి డిఫరెన్స్ ఎంత ఉంది పదిహేను రూపాయలు అంటే కిలోమీటర్కి ఎంత వ్యత్యాసం ఉంది ట్రబుల్ లేదు స్మూత్గా ఉంటుంది ఎప్పటికప్పుడు ఇది అవుతుంది జెరక్స్ కూడా ఎక్కువ ఉంటాయి ఇప్పుడు దీనివల్ల నీకు నీ అనుభవం లాభం ఏంటి పొల్యూషన్ లేదు వెళ్ళచ్చు ఖర్చు డీజిల్కి దీనికి ఎంత తగ్గుతుంది నెలకు ఎంత సేవ నీకు నెలక నెలకేనా నెలకు ఇప్పుడు దీనివల్ల ఏమాత్రం తప్ప ఎంచగలుతున్నావు ఇప్పుడు నీకు దీంట్లో ఉన్నావు నువ్వు దీంట్లో లో కానీ ర్యాపిడ్ కానీ ఎక్కడ ఉన్నావా అక్కడ ఉండి చేసుకున్నావు ఏది ఆన్లైన్లో బుకింగ్ కూడా ఒకటి ఇప్పుడు మారిపోతాయి పరిస్థితిలో మీరు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఒక అసోసియేషన్ పెట్టి నేను ఒక యాప్ పెట్టి మీకు మీకు కూడా ఆన్లైన్లో బుకింగ్స్ వస్తే చుక్క రెఫర్ లేకుండా ఉంటారు కదా మీకే అసోసియేషన్ పెడతాము ఈ మూడు లక్షల మందికి ఎక్కడ ఉంటారో అక్కడే ఉంటారు మీకు మెసేజ్ వస్తుంది మీరు ఇంటికాడ ఉన్నా కూడా దగ్గరలో ఉంటే ఇది చేస్తారు మీ మూమెంట్ని బట్టి నేను కొత్త ఆలోచన వచ్చింది మీకోసం ఈరోజు నాకు అప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది మీకు పిల్లల్ని బాగా చదివించినాకు నువ్వేం చేయాలనుకుంటున్నావు రిటైర్ అయిపోవాలనుకున్నావా అంతేనా ఏమందం కానీ సప్లిమెంట్ చేస్తున్నావు ఒక మూడు నాలుగు వేల రూపాయలు నువ్వు కూడా యాడ్ చేస్తున్నావు అర్థమైందా అమ్మానారుగా ఏ విధంగా చూసామా చదువుల కోసం అప్పులు చేస్తున్నారు ఇప్పుడు పై చదువులకు అప్పు చేస్తున్నారమ్మా ఇప్పుడు నేను ఒకటి ఆలోచిస్తే పై చదువుకు మీరు అప్పులు చేస్తున్నారు ఈ పిల్లల్ని చదివించడానికి మీరు అప్పులు చేసి ఎంత రూపాయలు కూడా అవుతాం ఇప్పుడు నేను కానీ బ్యాంకులో గ్యారంటీ లేకుండా వీడికి ఇప్పించి పావల వడ్డీ కెడ్డప్పులు ఇచ్చి వీడు చదువుకున్నాక ఉద్యోగం వచ్చినాక పద్నాలుగు సంవత్సరాల్లో తిరిగి కట్టే విధంగా చేస్తే అది ఎంతవరకు ఉపయోగపడుతుంది మీకు ఎట్లా మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యావు నాలుగు పర్సెంట్ పావులవడ్డీ ఈయన చదువుకుంటాడు ఇప్పుడు చాలామంది పిల్లల్ని చదివించడం కోసం అప్పులు చేస్తున్నారమ్మా వడ్డీ కూడా ఎక్కువైపోతా ఉంది రెండవది కొంతమందికి అది కూడా దొరకకుండా చదివించడం లేదు ఏ చదువు కావాలన్నా చదివి చదువుకోవడానికి గవర్నమెంట్ చేసే గవర్నమెంట్ చేసే పని చేస్తాం స్కూల్స్లో కాలేజీల్లో నువ్వు ఉన్నావు ఎందుకు మీకు ఒక నమ్మకం అక్కడ బాగా చెప్తారండి నేను పావలా వడ్డీకి ఇచ్చి వీళ్ళకి ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ డబ్బులు పే చేసుకుంటారు అప్పుడు మీకు భారం ఉండదు అంత మునుపు ఆయన మిమ్మల్ని డ్రాప్ చేసేవాడమ్మా ఎక్కడ పోవాలంటే ఇప్పుడు నువ్వు ఆర్టీసీ బస్సులు వెళ్ళిపోవచ్చు అంతానా వెళ్తున్నావా ఏ టైకు భారం తగ్గింది మొన్నే పంపించావా ఎక్కడికి కావాలంటే ఆవిడ వెళ్ళిపోతుంది ఇప్పుడు ఆయన దగ్గర దశ నువ్వు

నేను ఇప్పుడు అనుకున్న అనుకున్నా అందరినీ వంటికే డబ్బులు ఇచ్చేస్తాం గ్యారంటీ లేకుండా వాళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత రీపే చేసుకుంటారు అప్పుడు మీకు అప్పుల భారం ఉండదు ఏ చదువు కావాలంటే చదువు చదువుకుంటారు వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది అందుకనే బాగా చదువు ఇక్కడ కావాలంటే అమెరికా కావాలంటే పోయి చదువుకుంటారు నీ అభిప్రాయం ఏంటంటే నేను చెప్పింది అనిపోయినా ఇప్పుడు నీకు ఏ చదువు కావాలంటే దానికి ఎంత ఎంతకాలో డబ్బులు ఇస్తారు చదువుకుంటావుల వడ్డీ ఉంటుంది ఉంటుంది చదువుకున్నాక పద్నాలుగు పే చేస్తావు ఉద్యోగం వచ్చాక ఇప్పుడు ఇది వస్తే మీకు భారం తగ్గిపోతుంది వెరీ మీకు నమ్మకం ఉంది ఆ బాగా చదువుకొని వైపు వస్తామని గుడ్ నేనే రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసుకుపోవాలి టెక్నాలజీలో కూడా ఇంకొకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అన్ని పనులు అయిపోతున్నాయి కదా ఆ టెక్నాలజీ ఇప్పుడు మీరు నాన్న కదే ఆయనకు రేపు రాబోయే రోజుల్లో ఈ ఆటో డ్రైవర్స్ కంపెనీ ఒక యాప్ తయారు చేసి ఒక అసోసియేషన్ పెట్టి మీ కుటుంబాలను చదువుకున్నట్టు ఉంటారు మీరే రన్ చేస్తారు ఆ కంపెనీ ఎవరు ఎప్పుడు పోవాలి ఎక్కడ పోవాలి ఆ సిస్టమ్స్ ఇప్పుడు ఎక్కడ పెట్టారు ఇంకొకరు పెట్టారు ఆ సిస్టమ్స్ మనం పెట్టుకున్నాం ఏంటంటే ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు టైం దొరికినప్పుడు పనికి పోవచ్చు ఒక ఇప్పుడేంటి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆటో స్టాండ్కి పోవాలి అంతేనా వెళ్ళిపోతారు సమస్య లేదు వెళ్ళిపోవాల్సిందే రేపు ఆ సమస్య ఉంటుంది ఇంట్లోనే ఉంటారు ఆటో ఆటోలో ఉన్న కూడా ఆటోలో ఉంటారు తిరుగుతూ ఉంటుంది కొన్ని పల్లెటూరులో అయితే మళ్ళీ పోతు తిరుగు ప్రయాణం కూడా వెతుక్కోవాలి అవన్నీ ఉంటాయి అవును నాకేంటంటే మీ అందరి జీవితాలు పేదవాళ్ళ జీవితాలు బాగుండాలి మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని నా కోరిక నేను కష్టపడే దానికోసమే కదా అదే మా ఇప్పుడు ఉద్యోగాలు కూడా బాగానే వస్తాయి ఇంకా క్రియేట్ చేస్తాం చాలా ఓకే మళ్ళీ ఇంజనీరింగ్ వెళ్ళారు అట్లా చదువుకోవాలి పిల్లలు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది ఇద్దరికి కూడా శ్రద్ధ ఉంది చదవాలని కోరుకుంది అదే అండి వస్తాయి కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు ఫోర్ ఫిఫ్టీ వన్ వస్తాయి ఫోర్ సెవెంటీకి గర్వపడుతున్నావు నాకు చదువుకోవాలి ఎందుకంటే ఇది లైఫ్లో ఇప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని మార్చేస్తా నీకు ఒక ఎవ్రీడే నీకు జ్ఞాపకం ఉండాల మీ నాన్న ఆటో డ్రైవర్గా పనిచేసిన డ్రైవర్గా పనిచేసా నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అప్పుడు మీకు నీ ఏదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది నీవితను గుర్తుపెట్టుకో ఆలోచన మీ నాన్న చేయాల ఇప్పుడు మీ నాన్న నేను పని తీసుకొచ్చాడు వాళ్ళ నాన్న ఆయనకి చెప్పలా ఇప్పులో ఏంటంటే పేదవాడు పేదవాడుగానే ఉండాలి మీ చుట్టుపక్కల ఇప్పుడు అందరి పిల్లలకు కూడా పదే విధాలు వచ్చింది కదా అందరం కలవలేదు నువ్వు చెప్పు బాగా కదా చెప్పు చెప్ప ఓకే ఒకసారి ఫోటో తీసుకు ఎప్పటి నుంచి సిఎన్జి వాడుతున్నావు నుంచి వాడుతున్నావు ఎన్ని ఆటోల్లో సిఎన్జి ఉంది ఎలక్ట్రిక్ ఈ వెహికల్స్ ఎన్ని ఉన్నాయి ఏది బ్యాటరీ వెహికల్స్ ఎన్ని డీజిల్ వెహికల్స్ ఉంటాయి జీరో అయిపోయినాయా వెరీ గుడ్ ఆ పది హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటే ఏం చేయాలి వాళ్ళకు కూడా చెప్పేసి చేయించవచ్చునా హండ్రెడ్ పర్సెంట్ చేస్తే పొల్యూషన్ ఫ్రీ అవుతుంది ముందుకంటే విజయవాడ కొంచెం శుభ్రంగా ఉంది ఇప్పుడు

ఒకటే చెప్పాను ఎక్కడా గుంత పడకూడదు భవిష్యత్తులో రోడ్లు కూడా ఒక స్టాండర్డ్ తీసుకొస్తాం అవన్నీ కూడా వస్తే మీకు ఈజీ అయిపోతుంది తిరగడానికి ఇంకేంటమ్మా కబుర్లు చెప్పండి ఇంకేంటి విశేషాలు కదా ఇప్పుడు నేను ఒకరికిద్దరికి చేయగలుగుతాను అది చెప్పి సరిగా అది ఇష్యూ నేను ఆసరాగా తీసుకొని అందరికి ఎట్ట చేయాలని ఆలోచిస్తున్నా ఏం కావాలని చేస్తాను రాష్ట్రం మొత్తం బాగా చదువుకోవాలి అందుకే గవర్నమెంట్ చేసే పది వరకు బాగా చూస్తాం ఇంటర్మీడియట్ బాగా చూపిస్తాం ఇప్పుడు వస్తాయి మా కంపెనీలు వస్తాయి ఇది అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశం అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి రాబోయే రోజుల్లో ప్రపంచం ఎంత ఉంటుందంటే ఇప్పుడు ఈ కుర్ర చదువుకున్నాడు చదువుకొని ఇద్దరు కంపెనీలే పెట్టచ్చు కంపెనీ పెట్టి ప్రపంచానికి సేవలు చేయాలి ఆ తారీఖు వస్తుంది అందుకే వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెనర్ అన్నాను ఒకప్పుడు ఒక ఫ్యామిలీ ఒక ఐటీ అన్నాను వాళ్ళు చదువుకొని ప్రపంచం అంతా వెళ్ళిపోయి ఆ దేశంలో ఉండాలకంటే వీళ్ళు ఉపాదాయం సంపాదించారు రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ఊరు నుంచే ఇతని కంపెనీ పెట్టి ప్రపంచం అంతా చేసే పరిస్థితి వస్తుంది నాలెడ్జ్ ఎకానమి ఐటీ వల్ల ఆ స్థాయికి ప్రపంచంలో చాలా దేశాల్లో నాయకత్వం లేదు ఇలాంటి కుద్రాల్ని మంచి నాయకులుగా తయారు చేయాలి ఇప్పుడు ఆయన డ్రైవర్గా ఉండేవి ఇతను ఆలోచన ఏంటి నేను ఇది చేయాలి ఐటీ చేయాలి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది ఇక్కడి నుంచి నాయకత్వ లక్షణాలు నేర్పిస్తే పేదవాడుగా పుడతాడు వేల కోట్లు ప్రపంచం మొత్తం దానికి కారణం నాలెడ్జ్ ఆ నాలెడ్జ్ని ఇతను అక్వైర్ చేసుకుంటే ఏమైనా నేను అందుకే మన పిల్లల్ని నెంబర్ వన్గా తయారు చేయాలి భవిష్యత్తు ప్రపంచానికి నువ్వు పుట్టినప్పటికీ చిన్నప్పటికీ ఇప్పటికీ మార్పులని చూస్తున్నారు మీ ఫ్యామిలీ ఇప్పుడు టెక్నాలజీ వల్ల ఎంతవరకు లాభం అనుకుంటున్నారు మీరంతా పేదవాళ్ళు సెల్ ఫోన్లు టెక్నాలజీ ఓకే వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఏం చేశారంటే దేశంలోనే మొదటిసారి వాట్సాప్ పెట్టి అన్ని సేవలు ఆన్లైన్లో పెట్టేశా మీకు డబ్బులంతా మీ అకౌంట్లో వేస్తున్నా మీరు ఎక్కడికి బ్యాంకు పోయే పని లేదు మీ ఫోన్ నుంచే మీరు ఆపరేట్ చేసుకోవచ్చు మీ ఇద్దరు ఆరోగ్యం బాగా ఉందా ఎప్పుడే గోదమ్మా ఆరోగ్యమే మీకు రాబోయే రోజుల్లో కూడా చాలా ఇది ఉంటుంది అందుకే నేను కొత్తగా సంజీవనిగా ప్రాజెక్టు తీసుకొస్తున్నా దానివల్ల మీకు అందరికీ రెండున్నర లక్షలు ఇన్సూరెన్స్ పెట్టాను పేదవాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తాను అప్పుడు మీ ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉండేది అయితే దానికంటే ముందు మీ ఆరోగ్యం శాశ్వతంగా బాగుంటుందంటే మనం తినే తిండి మన అలవాట్లు లైఫ్ స్టైల్స్ కారణం అది కానీ ప్రికాషన్ తీసుకుంటే అసలు మందు తినే పని ఉండదు దానికి ఇప్పుడు శ్రీకారం చుట్టాను దానికి నేను ఇప్పుడు శ్రీకారం చుట్టాను టెక్నాలజీ ద్వారా మీ సెల్ ఫోన్లోనే మీ ఆరోగ్య వివరాలన్నీ ఎప్పటికప్పుడు చెప్తా ఉంటాను ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అప్డేట్ చేస్తాం మీ మీరేం తిన్నారు ఎట్లా ఏమేమి తినాలి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్లు చేపిస్తాం దాని ప్రకారం మీరు ఏం తిన్నారో కూడా చెప్తాం తిండి వల్లనే మీ ఆరోగ్యం బాగుండట్టుగా మందులు వేసుకోవడం కాదు మందులు వేసుకుంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది తప్పనప్పుడు వేసుకుంటాం ఇప్పుడు కరెంట్ ఛార్జ్ కూడా రాబోయే నెల నుంచి పదమూడు పైసలు తగ్గుతాయి మీకు ఇంకా తగ్గిస్తాం గ్రాడ్యువల్గా ఎక్కడికక్కడ అన్ని డిపార్ట్మెంట్ని చేస్తున్నా టైం తీసుకుంటాం మీరు కూడా మాట్లాడాలి ప్రజల్లో కూడా చైతన్యం రావాలి వస్తే ఏమవుతుందంటే అభివృద్ధి అవుతుంది అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ మంచి భవిష్యత్తు రావడానికి అవకాశం ఉంటుంది నేను చెప్పే మాటలన్నీ టెక్నాలజీ మీద ఫాలో అవుతున్నావా టీవీలో చూసిన తర్వాత నాలెడ్జ్ చెప్తా کاشو جي دلدارو آرڊر اچي گڏ ڪري چئو هي ڪٿي ۾ پيٽکو جيڪي واळा هو ڳمٽا وا